ఓం స్వామియే శరణం అయ్యప్ప. భక్తులారా, ఈరోజు మనం వినబోయే పవిత్రమైన కథ శ్రీ అయ్యప్ప స్వామి పుట్టుక చరిత్ర. ఈ కథ విన్నవారికి అయ్యప్ప స్వామి కృప తప్పక లభిస్తుందని నమ్మకం. పూర్వకాలంలో భూమిపై రాక్షసుల అధికారం పెరిగ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మహిషాసురి అనే దుర్మార్గురాలు భక్తులపై దాడులు చేసి ప్రజలను భయపెట్టేది. దేవతలు కూడా ఆమెను జయించలేకపోయారు. ఎందుకంటే మహిషాసురి శివుడు మరియు విష్ణువు కలయికతో పుడిన సంతానం చేతిలోనే చంపబడుతుందని వరం పొందింది. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలకు చెప్పారు, శివుడు మరియు విష్ణువు కలయికతో పుడిన సంతానం భూమిని రక్షిస్తాడు. ఒక సందర్భంలో సముద్ర మథనం సమయంలో మహావిష్ణువు మోహిని రూపంలో అవతరించి శివుని ఆకర్షించాడు. ఆ సందర్భంలో వారి శక్తుల కలయికతో ఒక దివ్యశిశువు జన్మించాడు. ఆ శిశువును దేవతలు భూమిపై దింపి ప్రజలను రక్షించమని ప్రార్థించారు. ఆ దివ్యశిశువే హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి. అప్పుడు కేరళలో పాండల దేశానికి రాజు రాణి ఉన్నారు. వారికి ఎలాంటి సంతానం లేదు. వారు అనేక యజ్ఞాలు, వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఒకరోజు నదీతీరంలో రాజు వేటకు వెళ్ళినప్పుడు నదికట్టపై ఒక శిశువు కనిపించాడు. ఆ శిశువు అసాధారణ కాంతి, దివ్య తేజస్సు కలిగి ఉన్నాడు. రాజు ఆశ్చర్యపడి అతడిని తన ఇంటికి తీసుకెళ్లి రాణితో కలిసి దత్తపుత్రునిగా పెంచాడు. వారు ఆ బాలుడికి మణికంఠ అని పేరు పెట్టారు. ఎందుకంటే అతని గొంతులో ఒక దివ్యరత్నం మెరిసేది. చిన్నప్పటినుంచే మణికంఠ అద్భుతమైన ధైర్యం, దయ చూపేవాడు. అతను గురువుల వద్ద విద్యలు నేర్చుకుని యుద్ధకళల్లో నైపుణ్యం సంపాదించాడు. అతను బలహీనులను రక్షించి దుర్మార్గులను శిక్షించేవాడు. క్రమంగా మహిషాసురి అనే రాక్షసి అడవుల్లో ప్రజలను బాధించసాగింది. రాజ్యానికి ముప్పు పెరిగింది. మణికంఠ అయ్యప్ప స్వామి యుద్ధానికి వెళ్లి తన దివ్యశక్తితో మహిషాసురిని సంహరించాడు. ఆ రోజునుంచి ప్రజలు అతనిని ధర్మశాస్త్రుడు అని పిలవడం మొదలుపెట్టారు. తర్వాత అయ్యప్ప స్వామి రాజ్య బాధ్యతలను విడిచి శబరిమల పర్వతానికి వెళ్లి ధ్యానంలో కూర్చున్నాడు. అక్కడే మకరజ్యోతి సమీపంలోని సన్నిధానంలో భక్తుల కోసం శాశ్వతంగా స్థిరపడ్డాడు. ఆయన ఆశీర్వాదంతో శబరిమల యాత్ర ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి సమయంలో జరుగుతోంది. ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది భక్తులు 41 రోజుల దీక్ష పాటించి శబరిమలకు పాదయాత్ర చేస్తూ స్వామియే శరణం అయ్యప్ప అని జపిస్తూ స్వామిని దర్శిస్తారు. అయ్యప్ప స్వామి పుట్టుక కథ మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. ధర్మాన్ని కాపాడటమే పరమపవిత్రమైన పని. భక్తి, శ్రద్ధ, నియమంతో జీవిస్తే స్వామి కృప ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. ఇదే పవిత్రమైన శ్రీ అయ్యప్ప స్వామి పుట్టుక దీర్ఘకథ.
ఈ కథ విని స్వామి పేరు జపిస్తూ భక్తితో ప్రార్థించినవారికి అయ్యప్ప స్వామి కృప లభిస్తుంది. భక్తులందరూ కలిసి జపిద్దాం. స్వామియే శరణం అయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి భక్తి కథల కోసం మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అయ్యప్ప స్వామి కృప ఎల్లప్పుడూ మీతో ఉండాలి.